Welcome to Pallavi TV. నేను ప్రజెంట్ యశోద హాస్పిటల్లో ఉన్నాను. ఎందుకంటే చలికాలం వచ్చేసింది. చిన్నపిల్లల కాడ నుంచి వృద్ధుల దాకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేం పాటించాలి అనేది నేను ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మనుశ్రుత్ గారు ఉన్నారు, ENT Specialist. ఒకసారి అడిగి తెలుసుకుందాం. బాగున్నారా sir?
Yeah, I'm good. చెప్పండి.
సో ఈ చలికాలం అనగానే దగ్గు, జలుబు, థ్రోట్ పెయిన్, ఫీవర్ అలాంటివి ఎందుకు వస్తాయి సార్? దానికి రీజన్ ఏంటిది?
సో ఇప్పుడు Winter Season స్టార్ట్ అయిపోయింది. అండ్ యూజువల్గా వింటర్స్లో సడన్ టెంపరేచర్ డ్రాప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఎస్పెషలీ తెలంగాణలో టెంపరేచర్స్ ఇంకా లో ఉన్నాయి. అండ్ దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని వైరసెస్ యాక్టివేట్ అవుతాయి. అండ్ పేషెంట్స్ ఇమ్యూనిటీ కూడా కొంచెం తక్కువ ఉంటుంది వింటర్లో. దానివల్ల పేషెంట్స్కి ఇయర్, నోస్, థ్రోట్ సంబంధించి వైరల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ కావచ్చు. మోస్ట్ కామన్లీ పేషెంట్స్కి దగ్గు రావడం, జ్వరం కావడం అండ్ కామన్ కోల్డ్ రావడం, ఈ సిమ్టమ్స్ మెయిన్లీ ఉంటాయి.
అండ్ ఈ చిన్నపిల్లలు ఈ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ పేరెంట్స్ తరపున కానీ, వాళ్ళకి ఎలా ఫీడ్ చేయాలి అనేది సార్?
సో చిన్నపిల్లలకి యూజువల్గా ఈ కోల్డ్ స్టార్ట్ అవడం చాలా కామన్ సీజన్లో. సో ఫస్ట్ థింగ్స్, పేషెంట్ పిల్లలకి ఫీవర్ అట్లా రావచ్చు, దగ్గు రావచ్చు, నోస్ నుంచి డిశ్చార్జ్ రావచ్చు. యూజువల్గా ఇవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా మీరు యాంటీబయాటిక్ స్టార్ట్ చేయడం అవన్నీ చేయకూడదు. అండ్ ఇనిషియల్గా జస్ట్ మనం సిమ్టమ్స్ మేనేజ్ చేయాలి. నార్మల్ సలైన్ స్ప్రేస్ ఉంటాయి, అవి వాడవచ్చు, దాంతో నోస్ క్లీన్ చేయవచ్చు.
అవి ఏంటియో కూడా ఒకసారి చెప్పండి.
అండ్ సో సలైన్ స్ప్రేస్ దొరుకుతాయి, కమర్షియల్ స్ప్రేస్ ఉంటాయి, మీకు ఫార్మసీలో దొరుకుతాయి. Just saline drops, just water, salt water లాగా ఉంటుంది. దాంతో స్ప్రే చేసుకుంటే నోస్ క్లీన్ చేసుకోవాలి, దాంతో హైజీన్ మెయింటైన్ అవుతుంది, నేజల్ హైజీన్. ప్లస్ ఫీవర్ ఉంటే దానికి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి పారాసెటమాల్ కానీ ఫీవర్కి మెడికేషన్ తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏజ్కి సంబంధం లేకుండా కూడా ముక్కు లోపల డ్రై అవ్వడం కానీ, బ్లడ్ రావడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి మెయిన్ రీజన్ ఏముంటుంది?
సో చిన్నపిల్లలకి డ్రైనెస్ వల్ల ఏమవుతుందంటే ముక్కులో ముందుకు కొన్ని బ్లడ్ వెజల్స్ ఉంటాయి, అవి డ్రై అయిపోయి అండ్ దాని మీద క్రస్ట్ అయిపోయి పిల్లలు దాన్ని ఊరికే ఫింగర్తో మ్యానిపులేట్ చేస్తే బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో దాన్ని లిటిల్స్ ఏరియా ఎపిస్టాక్సిస్ అంటాం. సో ఫస్ట్ థింగ్ అయితే మనం ఏమైనా నోజ్లో వ్యాజ్లిన్ లాంటిది ఏమైనా మాయిశ్చరైజర్ లాగా పెట్టుకోవాలి. ఇంకా నేజల్ స్ప్రే చేసుకోవచ్చు, సలైన్ స్ప్రే, నోస్ డ్రై ఉండకూడదు. అండ్ దాన్ని మనం వదిలేస్తే దాన్ని ఏం ఫింగర్తో మనం టచ్ చేయకుంటే అదే హీల్ అయిపోతుంది. బట్ ఒకవేళ రిపీటెడ్గా ఇట్లా బ్లీడింగ్ అవుతుంటే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ENT డాక్టర్ని. అండ్ వాళ్ళు అది చెక్ చేసి అవసరం ఉంటే ఆ ఏరియాని ఒక కెమికల్తో కానీ ఎలక్ట్రిక్ కరెంట్తో కానీ బర్న్ చేసేస్తే అది క్యూర్ అయిపోతుంది.
అండ్ ఇంకోటి, కొంతమందికి ఈ వింటర్ సీజన్లోనే అనే కాకుండా ఏ సీజన్లో అయినా ముక్కు డ్రై అవుతూ ఉంటుంది. దానికి రీజన్ ఏముంటుంది?
సో డ్రైనెస్ యూజువల్గా కొంతమందికి అట్లా టెండెన్సీ ఉంటుంది, దానికి ఓన్లీ సలైన్ స్ప్రేస్ వాడుకుంటే సరిపోతుంది. బట్ ఒకవేళ వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉంటే, రిపీటెడ్ ఫీవర్ రావడం, జాయింట్ పెయిన్స్ ఉండడం, సో సమ్ ఆటోఇమ్యూన్ కండిషన్స్ కూడా ఉండొచ్చు. సో దానికి డాక్టర్ని కన్సల్ట్.
వ్యాజ్లిన్ పూసుకుంటే రాదు సార్ ఓన్లీ?
వ్యాజ్లిన్ ప్రాసెస్ ఏం రాదు, బట్ ఓన్లీ వ్యాజ్లిన్ బయట పార్ట్లోనే ఉండాలి. జస్ట్ నోజ్ లోపల ఉన్న ఈ వెస్టిబ్యూల్ ఏరియా అంటాం, ఓన్లీ స్కిన్ పార్ట్లోనే పెట్టాలి, లోపల వరకు పెట్టొద్దు. అది కూడా ఇయర్ బడ్ కానీ ఏమైనా కాటన్ అప్లికేటర్తో పెట్టాలి. అట్లా పెట్టుకుంటే డ్రైనెస్ కాకుండా ఉంటుంది.
ఓకే. ఈ సీజన్ వల్ల ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కానీ వీళ్ళకి ఎలా ఏమన్నా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా?
సో ప్రెగ్నెంట్ విమెన్కి కూడా సేమ్ ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటాం. ఎవరికైనా ఆస్తమా ఉంటే ఆస్తమా ట్రిగర్ కావచ్చు. సో వింటర్ సీజన్లో ఈ మెయిన్లీ ఎయిర్వే రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ అవుతాయి. సో టెంపరేచర్ చూసుకొని మీరు బయటికి వెళ్ళాలంటే చెక్ చేసుకోవాలి అండ్ అడిక్వేట్ ప్రికాషన్ తీసుకోవాలి. సో that కోల్డ్కి ఎక్స్పోజ్ కాకుండా ఉండాలి, మాస్క్స్ యూజ్ చేయాలి. సో అట్లా ఉంటే ప్రివెంట్ చేయవచ్చు.
ఫుడ్ డైట్ ఎలా తీసుకోవాలి ఈ సీజన్లో అంటే?
సో ఒకవేళ పిల్లలకి కానీ ఇలా అడల్ట్స్కి కానీ రిపీటెడ్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అవ్వడం టెండెన్సీ ఉంటే, రిపీటెడ్ కోల్డ్ అలర్జీస్ ఉంటే, సో కోల్డ్ మరీ కోల్డ్ టెంపరేచర్ ఐటమ్స్ అవాయిడ్ చేయమంటాం. ఇంకా ఎవరికైనా ఏమైనా స్పెసిఫిక్ ఫుడ్ అలర్జీస్ ఉంటే అవి కూడా అవాయిడ్ చేస్తే బెటర్. లేదంటే ఇవే సిమ్టమ్స్ ఇంకా ఎక్కువ అయితే, ఎక్కువ ఫీవర్ రావడం, ఇంకా సిమ్టమ్స్ వర్స్ కావచ్చు.
అదే. అంటే మార్నింగ్ టైంలో కాకుండా నైట్ టైంలో కూడా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పెద్దల కాడ నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
సో యూజువల్గా ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయితే, కాఫ్ ఎక్కువ అయితే, ఆస్తమా సిమ్టమ్స్ ఉంటే నైట్లో ఎక్కువ ఉంటాయి ఈ సిమ్టమ్స్. పండుకున్నాక కాఫ్ రావడం, బ్రీదింగ్ డిఫికల్టీ రావడం. Actually elderly population, old age పీపుల్కి ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నిమోనియాస్ రావడం ఇవన్నీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఎక్కువ డేస్ సిమ్టమ్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం better. Either ENT or chest issues ఉంటే పల్మనాలజిస్ట్ కానీ ఫిజిషియన్ని కన్సల్ట్ అయితే అడిక్వేట్లీ ప్రిస్క్రైబ్ చేస్తారు.
ఈ Winter Season రాగానే ఎందుకు సార్ ఇవన్నీ రోగాలు ఒకేసారి ఎఫెక్ట్?
అదే యూజువల్గా viral infections activate, viruses cold టెంపరేచర్లో activate అయితే దాని రీజన్ వల్లనే ఎట్లయితే. అండ్ then ఇవి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ చాలా కమ్యూనికేబుల్ డిసీజ్ అంటాం. అంటే ఒక్కొక్కరికి ఫ్యామిలీలో వస్తే అది అందరికీ వచ్చేస్తుంది. సో ఎస్పెషలీ కిడ్స్కి అండ్ ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్కి, ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇట్లా సిమ్టమ్స్ ఉంటే మాస్క్ పెట్టుకోవాలి. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాస్క్ యూజ్ చేయాలి. ఒకవేళ పిల్లలకి ఇన్ఫెక్షన్ ఉంటే వాళ్ళని ఫస్ట్ స్కూల్కి పంపించొద్దు, సో that వేరే పిల్లలకి ఇన్ఫెక్ట్ కాకుండా ఉండాలి. సో మాస్క్ వాడాలి, అడిక్వేట్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటే ఒక 2-3 డేస్ ప్రికాషన్స్ తీసుకుంటే అది ఆటోమేటిక్గా క్యూర్ అయిపోతుంది.
సో మైగ్రేన్ ఉన్న వాళ్ళు కూడా ఈ సీజన్లో బాగా ఇబ్బంది పడుతుంటారు. కొంచెం వెదర్ చేంజ్ అయినా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి
సో మా మైగ్రేన్ యూజువల్గా మైగ్రేన్కి చాలా రీజన్స్ ఉంటాయి. లైక్ తినకపోవడం, కోల్డ్కి ఎక్స్పోజ్ అవ్వడం, లైట్ చూస్తే, ఫోన్ చూస్తే, ఎక్కువ వర్క్ చేస్తే. సో మైగ్రేన్కి ట్రిగర్స్ చాలా ఉంటాయి. ఒకవేళ ఆల్రెడీ హిస్టరీ ఆఫ్ మైగ్రేన్ ఉంటే అండ్ ఈ లో టెంపరేచర్స్ వల్ల ట్రిగర్ అవుతుందంటే వాళ్ళకి సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి. సో యాజ్ ముందు చెప్పినట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి, టెంపరేచర్ అవాయిడ్.
సో వింటర్ సీజన్లో ఇయర్స్కి కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
సో వింటర్ సీజన్లో ఇప్పుడు ఇయర్కి నోస్కి ట్యూబ్ కనెక్షన్ ఉంటుంది, యూస్టేషన్ ట్యూబ్ అంటాం దాన్ని. సో కోల్డ్ ఎక్కువ అయితే, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయితే ఈ ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఇయర్లో ఫ్లూయిడ్ కలెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఆ ఫ్లూయిడ్ వల్ల ఎస్పెషలీ పిల్లలకి రిపీటెడ్ ఇయర్ పెయిన్ రావడం, ఇయర్ బ్లాక్ అవ్వడం, అండ్ చాలామంది పిల్లలు నైట్లో ఆ పెయిన్తో ఏడ్చి లేస్తారు. సో దీన్ని అక్యూట్ ఓటైటిస్ మీడియా అంటాం.
అవును.
దీనివల్ల ఇయర్ డ్రమ్ వెనక ఫ్లూయిడ్ ప్రెషర్ ఎక్కువ అయిపోయి ఆ ప్రెషర్ వల్ల పెయిన్ వస్తుంది, ఫీవర్ రావచ్చు. అండ్ ఇట్లా రిపీటెడ్గా అయితే ఇయర్ డ్రమ్ ఆ ప్రెషర్తో రప్చర్ అవ్వచ్చు, ఇయర్ డిశ్చార్జ్ రావచ్చు. సో ఇవన్నీ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సో అందుకే ఈ ఇన్ఫెక్షన్స్ కోల్డ్ గిట్ట కంట్రోల్ చేసుకుంటే ముందే బెటర్, లేదంటే ఇయర్ ఎఫెక్ట్ అవుతుంది.
ఈ ఇయర్ బడ్స్ వాడతారు కదా సార్, వాటి వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
అంటే యూజువల్గా అయితే ఇయర్ బడ్స్ వాడొద్దని అడ్వైజ్ చేస్తాం, because లోపల వ్యాక్స్ ఉంటుంది, అదంతా పుష్ చేసేస్తారు లోపల. So ear buds and ear దాంతో ఇంజరీ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒకవేళ ఏమైనా యూజ్ చేసినా కూడా ఇచ్చింగ్ అట్లా ఉంటే కూడా జస్ట్ అవుటర్ పార్ట్లోనే యూజ్ చేయాలి, కానీ దాన్ని లోపల పుష్ చేయొద్దు.
పుష్ చేయకూడదు.